Dear students and parents, welcome back to my channel. IISER, Indian Institute of Science Education and Research, దీనిలో బ్రాంచెస్ పెరిగినాయమ్మ. మనము ఐజర్లో చూస్తే వీటిలో బెరంపూర్ ఒరిస్సా, తర్వాత ఇది భోపాల్, కోల్కత్తా, తర్వాత పూణే, తిరువనంతపురం, తిరుపతి, అదేవిధంగా తిరుపతికి సంబంధించి మొహలి మొహలి తర్వాత భోపాల్ అమ్మ. దీనిలో మనకి ఏడు ఉండే, ఒకటి, రెండు, మూడు, ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. ఏడిట్లో కొత్త బ్రాంచెస్ అయితే వచ్చేసినాయేమో. మరి ఇక్కడ చూసారా, మరి న్యూ న్యూ అని కనపడుతుంది. ఇక్కడ five year five M S B S computational data science IISER కోల్కతాలో మరి సీట్స్ అయితే పెరిగిన, ఐజర్లో పెరిగిన సీట్స్. మరి ఇది breaking news. Four years B S in economics statistical science తిరుపతిలో ఐజర్లో పెరిగిన సీట్స్ గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరము మరి twenty twenty six I I T twenty twenty సిక్స్లో సీట్లు పెరిగినాయి. ఆ పెరిగిన సీట్లు ఏందో ఒకసారి చెక్ చేద్దాం. పెరిగిన సీట్లు మనం ఇక్కడికి వెళ్ళినట్లయితే IISER యొక్క సీట్ మ్యాట్రిక్స్లో ఇవి ఇవి మాత్రం పెరిగినాయి. ఇవి కొత్త కొత్త బ్రాంచెస్ వచ్చినాయి. IISER Kolkata B S M M S in computational data సైన్స్లో ముప్పై సీట్లు అయితే ఉన్నాయి, పెరిగినాయి. అదేవిధంగా IISER Tirupati B S economics and statistical సైన్స్లో యాభై సీట్లు పెరిగినాయి. ఇది గుడ్ న్యూస్. మొత్తం మనకి ఎనభై సీట్ల దాకా పెరిగినాయి స్టూడెంట్స్. మరి IISER కూడా త్వరలో IISER నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది స్టూడెంట్స్. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ పెరిగిన సీట్లు ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్ వచ్చే అవకాశం ఉందమ్మా. IAT ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఐజర్లో IISER ఎగ్జామ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో వస్తే ప్రతి ఒక్కరు గమనించగలరు. అందుకని ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Five years B S M S in computational data science, four year B S in economics and statistical science at IISER Tirupati, వీటిల్లో సీట్స్ పెరిగినాయి. ఆల్ the best student. ప్రతి ఒక్కరు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye. This is me Ravikumar sir signing off. Thank you.